హాయ్ అందరికీ, welcome back to my channel Omkar Vihansh vlogs. ఈరోజు వీడియో అయితే శ్రీరామ నవమి celebrations అనమాట మా కాలనీలో. ముందుగా అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. డెకరేషన్ అయితే ఇలా చేశారనమాట. అందరు కూర్చున్నారు పూజకి. ఇంకా మనం కూడా వెళ్ళి సీతారాముల కళ్యాణం చూద్దామా? అయితే నాతో రండి. ఇక్కడ ఆల్రెడీ కార్యక్రమం జరుగుతుంది, సీతారాముల కళ్యాణం. మంత్రాలు చదువుతున్నారనమాట. అంతమంది జనాలను చూసి మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనమాట. వాడిని అలా ఇలా తిప్పుతున్నాను.
నేను ఒక మంచి వీడియోని తీయబోతున్నాను.
ఇక్కడ వీళ్ళు పూజ చేయించుకుంటున్నారు అనమాట. సో వీళ్ళతో బంతాట ఆడిపించుకుంటున్నారు. అదే హడావిడి జరుగుతుంది ఇక్కడ.
ఇద్దరు చిన్న చూపి. క్లాప్స్ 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 కొట్టు, క్లాప్స్ కొట్టు. రామ్ రామ్ సీతారాం చెప్పు.
శ్రీరామ నవమి అని చెప్పి మా అల్లరి పిల్లలు కూడా గుడికి వెళ్ళారనమాట. ప్రదక్షిణాలు చేస్తున్నారు. అట్లీస్ట్ ఈ శ్రీరామ నవమి తర్వాత మా పిల్లలకి మంచి బుద్ధి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. గొడవ పడుకోకుండా, కొట్లాడుకోకుండా హ్యాపీగా ఉండాలి. మమ్మల్ని సతాయించకుండా మంచి బుద్ధి దేవుడా అని కోరుకుంటున్నాను ఆ రాముడికి ఇంకా సీతమ్మ తల్లికి. సీతారాముల కళ్యాణం అయితే అయిపోయింది. దాని తర్వాత అందరికీ వడపప్పు పానకం పంచుతున్నారు. ఈ బుడ్డ చూడండి ఎంత క్యూట్గా ఆడుతుందో. అస్సలు ఒక దగ్గర ఉండడం లేదు, అటు ఇటు పరిగెత్తూనే ఉంది.
వియోగాయదాం కామేనే కామేన పర్జన్యో వరసదబలావత్యో న ఓషధయః పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం. వృషశైలాధిప ఏవ దైవదన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః సమాజకర్ణः వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదార్థాలక్ష్మీః భూర్ఖండే వీరలక్ష్మీః హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణానంబడే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః.
అందరూ వెళ్ళి కొబ్బరికాయ కొట్టి సీతారాములని మొక్కుకొని వస్తున్నారనమాట. సీతారాముల కళ్యాణం చాలా బాగా జరిగింది. ఇంకో పక్క వంట పనులు కూడా జరుగుతున్నాయి. మీకు ఇంకో విషయం చెప్పాలి, చాలామందికి తెలుసో తెలీదో, సీతారాముల కళ్యాణం అయినప్పుడు అక్షింతలు ఉంటాయి కదండి, ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు కొంగున కట్టుకుంటే వాళ్ళకి తొందరగా పెళ్ళవుతుందని చెప్పి నమ్మకం అనమాట. అదే కాక సీతారాముల కళ్యాణంకి వాడిన అక్షింతలు మనం ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిది అని చెప్పి అందరూ అంటారు. సో మేము కూడా తెచ్చుకొని మా బీరువాలో పెట్టుకున్నాం. మీరు కూడా మీ ఇంటి దగ్గర సీతారాముల కళ్యాణం జరుగుతుంటే అక్షింతలు తెచ్చుకొని మీ బీరువాలో లేకపోతే మీ ఇంట్లో ఎవ్వరూ తొక్కని చోట పెట్టుకోండి, చాలా మంచిది. వంట పనులు చకాచకా జరిగిపోతున్నాయి. ఫైనల్గా నేను మా చిన్నోడు ఎంతగానో ఎదురు చూస్తున్న వడపప్పు పానకం మాకు ఇవ్వడానికి వస్తున్నారనమాట. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను దానికోసం. ఇంకా చిన్నప్పుడైతే అక్కడ తింటే సిగ్గని చెప్పి జనాల ముందు ఇంటికి తెచ్చుకొని మరీ వడపప్పు పానకం తాగేవాళ్ళం, లేకపోతే ప్రసాదం కూడా ఇంటికి తెచ్చుకొని తినేవాళ్ళం. ఇలాంటి మెమరీస్ మీకు కూడా ఉండే ఉంటాయి.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై.
ఇక్కడ మా మమ్మీ మా తమ్ముడు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళింది మా మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్, నేను పానకం దగ్గర నించున్నాను ఫ్రెండ్స్ తాగడానికి. మా చిన్నోడు తాపిచ్చాం ఫస్ట్, పర్లేదు టేస్ట్ చాలా సూపర్గా ఉందని చెప్పి కుమ్మేస్తున్నాడు. కళ్యాణం అయిపోయిన తర్వాత ముత్తైదులకు బొట్టు పెడుతున్నారు. మా చిన్నోడు మాత్రం వాడి పనిలో వాడు ఉన్నాడు అనమాట. టేస్ట్ అదిరిపోయిందని చెప్పి కుమ్మేస్తున్నాడు వడపప్పు పానకం.
ఫైనల్గా సీతారాములు చూడండి ఎంత కలకల్లాడిపోతున్నారో. వీళ్ళ దర్శనం నాకు ఇప్పుడు అయిందనమాట. వీడియో తీసి మీకు చూపిద్దామంటే ఎప్పుడు ఎవరో ఒకరు అడ్డం వస్తూనే ఉన్నారు. నాకు కూడా మొక్కడానికి కుదరలేదు. అందరూ కళ్ళు మూసుకొని మీ కోరికలు ఏమైనా ఉంటే దేవునికి మొక్కండి, జై శ్రీరామ్ అని మనసులో అనుకోండి. అన్నదానం చేస్తున్నారు, అవి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయన్నమాట ఇక్కడ. బాగా జరిగాయి మా కాలనీలో సీతారాముల కళ్యాణం. మా చిన్నోడు మాత్రం ఆబ్వియస్లీ వాడి అల్లరి మాత్రం వాడు చేస్తూనే ఉంటాడు ఎప్పుడు. నేను మా చిన్నోడైతే సీతారాములకి మొక్కుకొని బాయ్ చెప్పేసి నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ కలుద్దామని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మా చిన్నోడైతే అక్కడ పానకం తాగాడు, ప్రసాదం కూడా తిన్నాడు. కానీ సరిపోలేదని చెప్పి ఇంటికి తెచ్చుకొని మరీ తింటున్నాడు. మా షిరోగాడైతే ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారా బాబోయ్ అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
సీతారాముల ఊరేగింపు జరుగుతుంది.
ఇంకా మా షిరోగాడికి ఏం అర్థం కాక ఏంటబ్బా ఈ హడావిడి అన్నట్టు చూస్తున్నాడు. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ డాగీ పేరు వింటర్ అనమాట. వీడికి షిరోగాని చూసినప్పుడల్లా భలే కోపం, కొట్లాటకొస్తాడు. వాళ్ళ మమ్మీ రా వింటర్ అంటే కూడా పోవడం లేదు చూడండి, ఎలా కాలు దూగుతున్నాడో షిరోగాని మీదకి కొట్లాటకి.
వాడైతే వింటర్ వెళ్ళిపోతున్నాడని దీనంగా చూస్తున్నాడు చూడండి. ఇలా జరిగిందండి మా కాలనీలో సీతారాముల కళ్యాణం. కళ్యాణం దగ్గర నుంచి ఊరేగింపు వరకు చాలా బాగా జరిగింది. అసలు నిజంగా సీతారాముల కళ్యాణం అవుతే ఇలా జరుగుతుందా ఊరేగింపు అన్నట్టు అనిపించింది నాకు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.